ఆషాఢ మాసం వచ్చేటప్పటికి కొత్తగా పెళ్ళైనటువంటి దంపతుల్ని ఒక చోట ఉండద్దు అంటారు ఒక చోట కొత్తగా పెళ్ళైన దంపతులు ఉండవద్దు అనడానికి అసలు కారణం ఏంటంటే ఏదో పెళ్లి అవుతుంది ఏ చైత్రమాసంలోనో వైశాఖ మాసంలోనో పెళ్ళి అనుకోండి అయితే కొత్తగా పెళ్ళయింది కదా వాళ్ళిద్దరికీ సంతోషంగా ఉంటుంది యువతల శ్రావణ మాసం వచ్చేటప్పటికి వాన పడుతుంది ఈ వాన పడేటప్పటికి విత్తనాలు చల్లాలి లేకపోతే పంట రాదు రైతు తెల్లవారుజామున ఏ మూడు గంటలకు ఆకాశం మబ్బేసి గాలేసి చినుకులు టప టప పడుతుంటే గబగబా ఇంట్లో పెద్ద ఆయన నాగలి పట్టుకుని పొలానికి పరిగెడతారు కొడుకు కొత్తగా పెళ్ళయింది తండ్రి వెంట వెళ్ళాలి కానీ కొత్తగా పెళ్ళయింది కదూ భార్యతో కలిసి పడుకునుండిపోతారు పడుకు ఉండిపోతే అత్తగారికి కోపం వస్తుంది పెద్ద ఆయన వెళ్ళారు ఏ నువ్వు లేచి మీ ఆయన్ని వెళ్ళండి మీరు కూడా అని చెప్పి పంపించద్దా నువ్వు అలా పడుకున్నావు మీ ఆయనతోటి అంటుంది ఈ ఒక్క నెల మాసంలో కానీ వాళ్ళిద్దరూ వేరుగా ఉన్నారనుకోండి ఆరు నెలలు తినడానికి కావలసినటువంటి పంట వస్తుంది అందుకే